Pandu వాళ్ళు ఒక దూల పని చేసారు. ఆ దూల పని తర్వాత మాట్లాడతా, ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడా. వీళ్ళకి జ్వరాలు వచ్చి పడుకుర్రంట లచ్చకం. అర్జున్ బర్త్డేకి వెళ్ళారు కదా ఫామ్ హౌస్కి, అంటే full dance, swimming pool.
Yeah chill.
నేను గుర్తురాలేదా? ఇది ఫిక్స్ అయిపోయింది. ఇలా మాటలు రికార్డ్ చేసుకోండి గాయస్. ఇప్పుడు నేను ఏం మాట్లాడా? కార్ మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
నేను రాను.
ఇట్లా నన్ను మంచిగా పిలిచినప్పుడు మళ్ళీ లేకపోతే సరిగ్గా డ్రాయర్ ఇప్పి వాసన మళ్ళీ రా.
సరే చెప్పు.
మర్చిపోయా. మంచి జరిగి 1 year అవుతుంది.
అదే మంచి జరిగి 1 year అవుతుంది కాబట్టి నేను ఈ సందర్భంగా 500 పిల్లలకి అన్నదానం చేస్తున్నాను. అందులో మొదటి ఇదే.
మంచి జరిగిందని మళ్ళీ ఎందుకు ఫీల్ అయిపోతున్నావు? సుల్ల పీక్ దెంగితే
కరెంట్ షాక్ కొడుతుంది.
ట్రైల్ పెడతా.
నీకే షాక్ కొడుతుంది.
మరి 10,000 ఇవ్వమని ఎందుకు చెప్పాలా? కార్ ఏం చేసి తెలుసా? ఇల్లు చెప్తా.
ఏం చేసినారు?
ఏ దాన్ని పీ నోట్లో పెడతాను.
వద్దే అట్లా నువ్వు నిజంగా గలీజ్ చేస్తావు. వద్దు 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 వద్దు, ప్లీజ్
ఆరు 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 జల్ది జల్ది ఆరు.
వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్.
వాసన వస్తుంది. యా చీ గలీజ్ వాసన చీ. సో గాయ్స్, పండు వాళ్ళు ఒక దూల పని చేసారు. ఆ దూల పని తర్వాత మాట్లాడతా, ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడా. వీళ్ళకి జ్వరాలు వచ్చి పడుకుర్రంట లచ్చకం. హే నీకోసం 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 బహుమానం ఇచ్చేస్తా.
నా మటన్ కూడా పడకరా నువ్వు.
అయ్యో ఏమైంది? మీరు జ్వరాలు వచ్చినాయా? ఒకసారి మంచిగా దగ్గుండ్రు. ఎందుకు జ్వరం వచ్చింది మీకు?
పండుకుంటే డిస్టర్బ్ చేయకు. జ్వరం వచ్చిందని జ్వరం వచ్చింది.
అంటే జ్వరం ఎందుకు వస్తుంది? ఎందుకు?
Because మేము చాలా ఎంజాయ్ చేసాం.
ఏంది? అచ్చా, ఓ my God. Arjun బర్త్డేకి వెళ్ళారు కదా ఫామ్ హౌస్కి, అంటే full dance, swimming pool.
Yeah chill.
నేను గుర్తురాలేదా?
నువ్వెందుకు గుర్తొస్తావు నాకు?
నీకెందుకు గుర్తొస్తానే?
రమ్మంటే రాకుండా షో చేసినావు.
ఎట్లా నా మనసులో మాట చెప్పినప్పుడు నువ్వు లైట్ తీసుకున్నావు, కానీ నాకు ఇది గుర్తొచ్చింది బా.
దానికి అందుకే జ్వరం వచ్చింది.
ఎందుకు?
నువ్వు గుర్తొచ్చినావు.
ఇట్లా అబద్ధం ఆడినామని.
ఏమవుదాం? కానీ నన్ను మిస్ కాలేదా మీరు?
నాకు ఫుల్ హ్యాపీ ఉన్నా తెలుసా అప్పుడు.
సరే కానీ నేను ఒకటి మాట్లాడాలి మర్చిపోయినా.
ఏంటి?
కార్ తీసుకోవేరు కరెక్టే, కార్ తీసుకోవేరు కదా. కార్ మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
మంచిగా నడిపిరా? ఇది ఫిక్స్ అయిపోయింది. ఇలా మాటలు రికార్డ్ చేసుకోండి గాయస్. ఇప్పుడు నేను ఏం మాట్లాడా? కార్ మంచిగా ఉందా?
మంచిగానే ఉంది.
నువ్వు కారు ఎలా ఆగం చేసినావు?
నడిపినప్పుడు బాగుందా? ఏ నేను చెప్పేదినే.
ఆగు, కారు మొత్తం ఆగం చేసి నేను ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండే, దాంట్లో ఎవరు పడితే వాళ్ళు కూర్చోబెట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసి దాని కంట్రోల్ మొత్తం అదిగోండి నిజం చెప్పేసిండు గ్యాప్లో మొత్తం ఆగం చేసిండు కారు మొత్తం.
ఆహా ఓ వెనకాల బెడ్ వేసిన, వెనకాల బెడ్ వేసి మినీ. అవును అవును, మూవింగ్ ఓయో అవుతుంది నా కార్ అప్పుడు. మూవింగ్ ఓయో ఇట్లా మూవింగ్ అయ్యి ఇక్కడ నాతో ఓయో అయిపోతుంది.
అందుకేగా నేను సో గైస్ మీకు తెలీదు, నేను ఉన్నప్పుడు సారీ తగిలిందా?
ఏ
నిజంగా తగిలిందా? లేవు నువ్వు యాక్టింగ్ నేను లేవు,
అమ్మా చూసుకోవచ్చానే.
సరేలే.
మంచిగా ఏం కావాలంటే వదిలే రెడ్ తీసుకో.
సరే నువ్వు బుద్ధి ఇచ్చు,
ఏ లే, తగిలిందని చూస్తుంటే
బుద్ధి మనే.
సో గైస్ మీకు ఒక టాప్ సీక్రెట్ చెప్తా ఇప్పుడు, కూర్చో. సో ఏంటంటే నేను అజ్జు నేను రిలేషన్లో ఉన్నప్పుడు ఒక సరదాగా మేమందరం అవుటింగ్కి వెళ్ళాం అనమాట, team public అందరం. సో అప్పుడు దాసు లేడు, దాసు ఎక్కడో ఉండే, రాజన్ మేమందరం సంథింగ్ అందరం ఉన్నాం. అప్పుడు ఏమైందంటే నాకు కళ్ళజోడు మస్ట్ అండ్ should అనమాట. సో కళ్ళజోడు కోసం నేను లోపల చెయ్యేస్తే కళ్ళజోడు రాకుండా ఇంకేదో బ్యాగ్
అవును బుగ్గలు వచ్చినాయి. ఇప్పుడు బేసిక్గా మనం ఉఫ్ అని ఊసుకున్న బుగ్గలు రావా? బుగ్గలు ఉన్నాయి.
ఓ బుగ్గలు ఎవరు నీ ఇష్టం అంటే ఇప్పుడు నా కార్ నా ఇష్టం కూడా.
నా ఇష్టమే, నా బుగ్గలు నా ఇష్టం. నీ కారు ఎందుకు అవుతుంది?
నీ కార్ ఎందుకు అవుతుంది?
అవునా కారు బయట తీసుకెళ్ళి ఏం నేను
నీ కార్ ఎందుకు అవుతుంది? నాది అవుతుంది, నాది అవుతుంది, నాది నాది.
సిరి వెన్నెలవే.
దెంగేరా బాబు నువ్వు.
సరే కానీ సో గాయస్ ఇట్లా అదృష్టం ఉండాలి గాయస్.
ఏ
లెఫ్ట్ కో వైపు రైట్ కో వైపు.
జ్వరం వచ్చిందంటే కెమెరా పట్టుకొని వచ్చినావు అజ్జు లాగకే.
సో గుర్తుపెట్టుకోండి, ఎవరైనా జ్వరం వస్తే ఇట్లా
గాయస్ పాపం భవికి జ్వరం వచ్చింది.
నువ్వు నా పక్కన ఎందుకు కూర్చున్నావు?
మీకు వచ్చిందా? అయ్యో ఇద్దరికి జ్వరం వచ్చింది.
నువ్వు మ్యాన్ హ్యాండలింగ్ చేయకు.
సారీ మీరు ఉమెన్ హ్యాండిలింగ్, మీరు ఉమెన్, మీరు ఉమెన్ హ్యాండిలింగ్.
లాగుతున్నావు
ఆగు, మా ఇంట్లో వేసింది వేసి చేస్తావు.
ఏసి ఓయ్ మళ్ళా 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 ఇట్లా ఏసీ వేసినాక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది చూసినా మళ్ళీ ఒకసారి. రే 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 ఇట్లా మీద మీద వాడకు భవి, అర్థమవుతుందా?
నువ్వు, మీద మీద లాగ.
నేను చాలా హెల్తీగా ఉంటా, అర్థమవుతుందా? మంచి ఫుడ్ తింటా, నేను చాలా హెల్తీగా ఉంటా.
నేను అన్హెల్తీగానే ఉంటా.
లోపల హార్మోన్స్ అని టిక్ అని రియాక్ట్ అయితే నాకు అర్థమవుతుందా?
సరే నాకేమి ఇస్తున్నావు గిఫ్ట్?
ఇగో ఇవే వద్దు,
గిఫ్ట్ ఏమి ఇస్తున్నావు పండగకి?
ఇప్పుడు రియాక్ట్ అయిందిగా చాలే.
నోట్లో ఏదో పుచ్చుకుంటుంది.
ఛార్జింగ్
జరగటు.
Cheap fellows.
ఎందుకు రాలే నువ్వు బర్త్డేకి ఫామ్ హౌస్కి?
అంటే నన్ను మీరు చూసుకోకుండా ఎన్ని రోజులు ఉండగలుగుతారని చెప్పి టెస్ట్ చేశా. చెప్పా గాయస్ 2 రోజులు కూడా ఉండలే, మళ్ళీ వచ్చేసి రజ్జు అని చెప్పి.
అవును, వీడిని చూడలేక ఎట్లా అనిపించింది. మధ్య మధ్యలో ఏమైందంటే ఫోన్
చచ్చిపోతున్నాను.
కానీ మీకు ఇద్దరికి ముందే చెప్తున్నా, టార్చర్ అయితే ఒకటి ఉంటుంది గలీజ్గా.
చేసిన ఇప్పుడు
మీరు క్లియర్గా అడుగుతున్నా, నా కార్కి అయితే ఏం కాలేగా
ఎందుకు? ఏం అవ్వలేదే, ఊరికే కార్ కార్ అంటున్నావు.
గాయస్.
కార్కి ఏమైంది?
జీవితంలో మనం కష్టపడ్డ వస్తువులు ఎవరికి ఇవ్వద్దు.
మనం కష్టం అంటే నేను
ఆగే ఆగే జరిగే
బా మీద మీద పడకే. అయ్యో సారీ సారీ సారీ, అది పడ్డది మీద. Sorry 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 sorry.
వద్దు
బా తగ్గింది రోజు జ్వరం నాకు వచ్చింది.
మరి పోటు. అసలే జ్వరం ఉందని చేస్తున్నా.
అదేదో ఇది పురుగులు కుడుతున్నాయంట, దానివల్ల వచ్చింది అనుకుంటా మీకు.
అవునా? నువ్వు కుట్టావు నాకు మొన్న కొరికినావుగా, సాక్స్ తీసి నోట్లో పెట్టినావు, కొట్టినా చూడు చంపకేసి ఒకటి.
ఏంది
మొత్తం అన్హైజిక్ యాక్టివిటీసే ఉంటాయి నీది.
ఎవరి?
నీదే.
ఏ ఏసీ ఉంది నాకు, ఆగు తలపేరా లోపలికి వచ్చి.
అరే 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 ఎయిర్పోర్ట్సే
అయ్యో అయ్యో ఎయిర్పోర్ట్స్ అంటారా?
కాదు ఏమి ఇస్తున్నావు గిఫ్ట్? గిఫ్ట్ ఏమి ఇస్తావు? సంపద ఇంత అజయ్
ఇది మానసిక విచాం తీసుకో. గిఫ్ట్ కావాలండి గిఫ్ట్. ఇగో తీసుకో, ఇది కూడా గిఫ్టే తీసుకో.
వద్దే ప్లీజ్.
గిఫ్ట్ ఏమి ఇస్తున్నావు నాకు?
అమ్మ తలకాయ తిరుగుతుంది.
ఇప్పుడు ఇలాంటి బెడ్ మీద స్టంట్ చేయడానికి వచ్చినావా?
నేను రాను.
ఇట్లా నన్ను మంచి పిలిచినప్పుడు మళ్ళీ లేకపోతే సరిగ్గా డ్రాయర్ ఇప్పి వాసన మళ్ళీ రా
అదే సరే చెప్పు,
కమాన్ ఇట్రా.
ఏంటి చెప్పు.
ఒరే తగిలింది అనుకో.
ఆగ చెయ్యకి, ఇప్పుడే బెడ్ దులిపినా చెప్పు.
ఈడు ఏ కలర్ ట్రై చేసిండు నేను వేస్తా గైస్, ఆబ్వియస్లీ బ్లూ వేస్తాడు.
Same
Guys, basically mentally physically
December 7th ఏమి ఇస్తున్నావు?
December 7th ఏంటి
ఏమి ఇస్తున్నావు?
already ఇచ్చేసా లాస్ట్ ఇయరే.
special? December 7th
ఏం కావాలి?
Love day.
సో December 7th
అప్పుడు love day. December 7th మన love
anniversary.
is anniversary day నాది పండుది.
day.
సో మొట్టచికి ఒక సంవత్సరం అవుతుంది కాబట్టి,
Love day మొదటిపోయా. మంచి జరిగి 1 year అవుతుంది.
అదే మంచి జరిగి 1 year అవుతుంది కాబట్టి నేను ఈ సందర్భంగా 500 పిల్లలకి అన్నదానం చేస్తున్నాను. అందులో మొదటి ఇదే.
మంచి జరిగిందని మళ్ళీ ఎందుకు ఫీల్ అయిపోతున్నావు చెప్పు?
ముద్ది ఫస్ట్
ఎందుకే ఏదో మీరు యానివర్సరీ గురించి మాట్లాడుకుంటున్నారా? మాట్లాడుకో.
అది బాబు నీకు ఇంత కూడా బాధ లేదా? వాడికి అంతలాగా కొడుతుంటే నేను
బాధ ఎందుకు ఉంటుంది, మెత్త రొమాంటిక్గా ఉంటుంది.
ఉంటుంది
నేను కొడతా.
పోతా, నా లవడాలు మీరు
అంత లేదు.
ఏ
మాట్లాడుకోరు, నువ్వు నా దగ్గర రామాకు.
మాట్లాడింది వాడు నీతోటే, నాతో కాదు.
10,000 కొడతా లేదు ఇప్పుడు నాకు. ఇప్పుడు ఇస్తే 10,000, లేకపోతే 50,000 50.
అంటే నా దగ్గర పైసలు అడుగుతున్నావు నువ్వు?
ఇప్పుడు ఇస్తే 10,000, లేకపోతే 50,000 వసూలు చేస్తా. ఎందుకు ఏందో అని అడగకు, నీకు తెలుసు.
దెంగే దెంగే దెంగే. Money can't buy happiness, okay?
ఏమైంది అచ్చా?
ఇప్పుడు ఏసీ తీసి తెంగుతా,
నీ సొల్ల పీక్ దెంగితే అర్జున్.
కరెంట్ షాక్ కొడుతుంది, నీకే షాక్ కొడుతుంది.
తేలు పెడతా. మరి 10,000 ఇవ్వను ఎందుకు చెప్పాలా? కార్ ఏం చేసి తెలుసా ఇల్లు చెప్తా.
ఏం చేసినాడు?
ఏ
కావాలంటే మైక్ వెనక్కి వేస్తున్నాం.
మైక్ మీద కాదు, మీద మీద.
ఇప్పుడు దాంట్లో స్నానం చేసి వచ్చాడు, ఆరబెట్టి నేను.
వావ్, ఎస్, ఇది పవిత్రమైన, చాలా వెరైటీగా, ఇది చాలా పవిత్రమైన.
అది వద్దే,
ఏ దాసు అనే మనవాడు ఎక్కడ పడితే అక్కడ రుద్దుకున్నాడు, ఇప్పటికీ తడి తడిగా ఉంది. ఇలాంటి వైద్య నిపుణులు కూడా కనిపెట్టలేదు, నేను కనిపెట్టా. ఇప్పుడు తింటే మీకు రచ్చ రచ్చ
వద్దా హెల్త్ బాగా వద్దు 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 ప్లీజ్ వద్దు, కాలు మొక్తా, కాలు మొక్తా.
అది వద్దే, అది వద్దే,
వద్దు, వాడు ముడ్లో పెట్టుకోరు.
అది వద్దే, వద్దే, నీ కాలు మొక్తా, నీ కాలు మొక్తా, సరే నీ కాలు మొక్తా,
కాదు, చిరివెన్నెలవే
నీ కాలు మొక్తా, వద్దు వద్దు వద్దు
ఏ నా కొడతా చంపా.
వద్దు, వద్దు వద్దు వద్దే,
చిరివెన్నెలవే చిరిగిన్నెలవే నా కౌగితిలో నా గుండెలలో చిరి చిరి.
అది వద్దు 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 వద్దు, ప్లీజ్, నీ కాలు మొక్తాను, పో.
వస్తా వస్తా ఇప్పుడు అది రాకపోతే సాగు అవుతా. రమ్మను
సరే సరే, తీసుకొస్తా, వేరే తీసుకొస్తా, వేరే తీసుకొస్తా, సరే సరే చేస్తా.
రమ్మను, ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి. మర్యాద రాపండు.
ఆమె ఫోన్ ఇటు పెట్టిపోయింది, నేను తీసుకొస్తా, నేను నిజంగా తీసుకొస్తాను, నిజంగా.
నువ్వు అరే మీరు దొంగ అనే
అరే నేను తీసుకొస్తాను.
దా, నేనేమన్నా పడేసాను, పక్క పెట్టు, పక్క పెట్టేసా.
రాను,
దా సరే కానీ దా, సరే దా, సరే అర్జున్ బర్త్డే ఎట్లా చేసి ఎప్పుడు రా.
నేను రాను.
మస్తుగా చేసిన మా అడ్డపడి
అక్కడ కవర్ ఉంది, నేను దాంట్లో పాతి పెట్టేస్తా.
దేంట్లో
ఏదో ప్లాన్ చేస్తాను మీరు, నాకు తెలుసు.
దాని పీ నోట్లో పెడతాను.
వద్దే అజ్జు, నువ్వు నిజంగా గలీజ్ చేస్తావు. వద్దు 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 వద్దు, ప్లీజ్, వద్దు
ఆరు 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 జల్ది జల్ది ఆరు.
వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్.
వాసన వస్తుంది. యా చీ గలీజ్ వాసన, చీ.
ఇప్పుడు నువ్వు చీ చీ గలీజ్.
ఎందుకు చిల్లరగా చేస్తున్నావు అజ్జు? ఇంటికి పో, ఇది నీళ్ళు కాదు.
పో.
ఇగో సరే, ఈరోజు మనం ముగ్గురం ఎంజాయ్ చేద్దాం.
నీ వాడదాన్ని తీసుకోపో.
మర్దలు కాదు, అయిపో.
ఏయ్ కొంచెం
అవు మరదలు girl friend, ex girl friend.
నీ లవ్ ఎక్స్ ప్రెసెంట్, అదే నీ లవ్ ఎక్స్ ప్రెసెంట్
అమ్మో ఇది తగ్గుతుంది.
ప్రేమ.
అని
నేను ఎప్పుడు ఇంటికి వచ్చిన ఏసీ వేసావా నువ్వు? నేను నీకోసం ప్రేమతో ఏసీ వేసా.
అది కొనుక్కుంది పాపం.
అది కాదు, అది
మీకుందా ఏసీ? మీ రూమ్లో ఉందా ఏసీ? మీ రూమ్లో ఉందా? మీ రూమ్లో ఏసీ ఉందా?
గాయస్, నేను
మీ రూమ్లో ఏసీ ఉందా? మీ రూమ్లో ఉందా?
నీ ఇంట్లో ఉంది, అది నాది, దగ్గరానా చెప్పు.
పందు రూమ్లో ఏసీ ఉంది కాదు, ఈ రూమ్కి ఆ రూమ్కి పై కనెక్షన్ పెట్టేసిన.
ఎవరో వచ్చినట్టున్నారు
ఇగో
అరే
మామ.
ఇంకా మా అమ్మ
బా అరే ఒక వీడియో వచ్చిందిరా నీది. ఎలా తెలుసా వీడియో? ఇలా ఉంటావురా, ఇలా బాధపడుతూ ఉంటావురా. అది నేను ఇప్పుడు స్టోరీ పెడుతున్నా చూసావా? ఇప్పుడు నన్ను కొట్టు, నన్ను కొట్టు, కొట్టు నువ్వు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
నేను ఇప్పుడు స్టోరీ పెడతా. అబ్బా ఏముందిరా, నేను ఉంటే గుద్ద కమ్మగడుతున్నా.
అదిగో.
సరే సరే బ్రో, ఎన్ని రోజులు చూస్తా నేను కూడా. మా పండంకల వెంబడి పడుతున్నావు, గుర్తుపెట్టుకుంటా.
ఇప్పుడు ఏమన్నావు? మాట్లాడా? ఇంకోటి కూడా వచ్చింది. అన్ని వీడియోలు నా దగ్గరే ఉన్నాయిరా.
చెప్పండి చెప్పండి sir. Sir how can help you sir? How can help you sir?
వీళ్ళు పెద్ద పంచాయతీ పెట్టిర్రా, నా car తీసుకుపోయారు కదా.
Yeah, what's your
అది ఇప్పుడు ఏం మాట్లాడా?
sorry.
10,000 అడిగినారా?
నా దగ్గర డబ్బులు అడిగావు అనుకో, నీ గొంతు రప్ప రప్ప కోస్తా.
దాకా ఏముంటుంది ఆడపిల్ల
చిన్న పాప నేను.
అవునా? సరే ఈమె దగ్గర ఉంటుందా? ఓ మేడం రిచ్
కాదు, బొచ్చు అయిపోయింది.
ఇది
వచ్చి అయిపోయినా బ్రో.
నిజంగా లేదు.
సరే గాయస్, పండు దగ్గర పైసలు వసూలు చేస్తా. అది ఎందుకని అయ్యో ఇవే వద్దు సరేనా?